హాయ్ హలో నమస్తే అండి. సో నేను మీ భవానీని. Welcome back to our channel L D C creation vlogs. So ముందుగా అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీ అందరూ కూడా బాగున్నారు, ఇంకా ఇంకా బాగుండాలైతే కోరుకుంటున్నాను. సో ఈ రోజు మన వ్లాగ్లో అమ్మ వాళ్ళు అన్నయ్య వాళ్ళు అయితే వచ్చారనమాట. సో అందరూ కలిసి, సో అన్నయ్య వాళ్ళు వచ్చి అయితే చాలా రోజులు అయిపోతుంది, నేను వెళ్ళి కూడా చాలా రోజులు అయిపోతుంది అనమాట. అసలు మేమిద్దరం మీట్ అయ్యి రోజులు కాదు నెలలు అవుతుంది. అసలు నేను వెళ్ళట్లేదు, వాళ్ళు రావట్లేదు. సో ఫైనల్గా ఈ రోజు అయితే వచ్చారు. సో ఈ రోజు అయితే కుదిరింది. సో ఎందుకంటే ఈరోజు వాళ్ళ వెడ్డింగ్ యానివర్సరీ అనమాట. సో అన్నయ్య వాళ్ళది, అందుకని చెప్పేసి ఈవినింగ్ టైంలో నా దగ్గరికి అయితే వచ్చారు. యాక్చువల్గా అయితే నన్నే రమ్మన్నారు. సో నువ్వు బావ వచ్చేసేయండి భవాని, అందరం కలిసి టెంపుల్కి వెళ్ళి కొంచెం అలా బయటకు వెళ్దాం అన్నట్టుగా అయితే అన్నారు. బట్ నేను రావడం కుదరదులే అన్నయ్య, ఇంకా ఈసారి ఇంకేముందిలే అని చెప్పేస్తే, సో సరే నీకు రావడం కుదరదు కదా, ఇంకా మేమే వస్తాంలే అన్నట్టుగా అయితే వచ్చారనమాట. ఇదిగోండి ఇంకా ఫైనల్గా వచ్చి రాగానే ఇదిగో అన్నయ్య మీదకి ముగ్గురు ఎక్కేసి ఆడుతున్నారనమాట. వాళ్ళ బాబు, మా ఇద్దరు బాబు పాప ఇద్దరు కూడా. సో మామ మామ అనుకుంటే ఇద్దరు ఒక్కళ్ళు కూడా ఆగలేదండి. సో వాడైతే ఏంటి వీళ్ళిద్దరు మా డాడీ మీదకి ఎక్కారు అన్నట్టుగా అయితే చూస్తున్నాడు. సో అలా కొంచెం సేపు ఎంజాయ్ చేసి ఆడుకున్నారనమాట రాగాల్ని. సో ఇదిగోండి ఇంకా వచ్చి రాగానే పిల్లలు ఫుల్గా ఆడుకొని ఎంజాయ్ చేశారు కదా. సో ఇంకా అందరి కోసం ఇక్కడ మజ్జిగ చేశారనమాట. సో మజ్జిగలో మనం సబ్జా వాటర్ అయితే మిక్స్ చేశాను. సో నేను మ్యాక్సిమం ఏ జ్యూస్ చేసినా ఇట్లాగా సమ్మర్ కాబట్టి సో మ్యాక్సిమం సబ్జా వాటర్ మిక్స్ చేయడానికైతే చూస్తాను. అందులోనూ ఈ సమ్మర్లో ఎక్కువగా చలవ చేసేది, వేడి తగ్గేది మాత్రమే తీసుకోవాలి కాబట్టి ఇదిగోండి ఇంకా మజ్జిగ చేసి మజ్జిగలో సబ్జా వాటర్ మిక్స్ చేసి ఇస్తున్నాను. ఇదిగోండి ఆ తర్వాత ఇంక అన్నయ్య వాళ్ళిద్దరు కూడా అత్తయ్య మామయ్య దగ్గర బ్లెస్సింగ్స్ అయితే తీసుకుంటున్నారనమాట. సో ఈ రోజు మెయిన్గా వెడ్డింగ్ యానివర్సరీ కాబట్టి పెద్దవాళ్ళ ఆశీర్వాదం ఉంటే మంచిదని చెప్పేసి ఇంకా అత్తయ్య మామయ్య దగ్గర బ్లెస్సింగ్స్ అయితే తీసుకుంటున్నారు. సో మీకు ఇక్కడ వీడియో చూస్తుంటే అర్థమవుతూ ఉండొచ్చు, వీడియో షేక్ అవుతుంది కదా. సో why because ఇక్కడ నేను ట్రైప్యాడ్ పెట్టలేదనమాట. ట్రైప్యాడ్ పెడితే అలాగే ఉండి మనకి షేక్ అవ్వకుండా మంచిగా అవుతుంది. కానీ పిల్లలు ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా కదిలిస్తారు అండ్ పడేస్తారు. అప్పుడు ట్రైప్యాడ్ విరిగిపోయే ఛాన్స్ ఉంది, ఫోన్ కూడా పగిలిపోద్ది. అందుకని చెప్పేసి ఎందుకైనా మంచిదని ట్రైప్యాడ్ పెట్టలేదు. సో అందులోనే ఇక్కడ మా అమ్మ షూట్ చేస్తుందనమాట. సో ఈ క్లిప్ సో షూట్ చేసినప్పుడు ఏంటి అంటే ఏంటో కానీ ప్ర ప్రతిసారి ఏముండదు. ఈసారి మా అమ్మ వీడియో షూట్ చేస్తుంటే సో అమ్మ దగ్గరికి వెళ్ళి నేను వీడియో షూట్ చేస్తా అని చెప్పేసి ఫోన్ లాక్కుంటున్నారు. సో అందువల్ల ఇట్లాగా కొంచెం వీడియో అయితే షేక్ అయినట్టు వచ్చింది. సో ఇంకెక్కడ అందరూ కూడా వాళ్ళకి బ్లెస్సింగ్స్ ఇచ్చి ఇంక విష్ చేస్తున్నారనమాట. సో ఇక్కడ అమ్మ విష్ చేస్తుంటే డాడీకి అయితే గుర్తుకొచ్చాడు, కొంచెం ఎమోషన్ అయింది. సో మనకి డాడీ ఉంటే బాగుండేది, కొన్ని మనకి తీరని లోటు కదా అని చెప్పేసి అక్కడ కొంచెం సైలెంట్ అయ్యాము. సో చాలా బాధ అనిపించింది. సో మా ఫ్యామిలీలో ఒకళ్ళు మిస్ అవ్వటము అస్సలు ఊహించలేదు. సో మనం ఏం చేస్తాం, మన చేతుల్లో ఏం లేదు కదా, ఆ దేవుడు రాత అనుకొని ఎవరు ఏమీ చేయలేము, ఎవరికైనా జరిగేదే కదా అని చెప్పేసి కొంచెం అలా లైట్ తీసుకున్నాం. అందులోనూ ఇప్పుడు మా డాడీని సో వాళ్ళ ఇంటి మనవళ్ళలో చూసుకుంటున్నారనమాట మా మేనల్లుడు.
సో ఇంకా డాడీ చనిపోయిన తర్వాత, సో డాడీ డెత్ తర్వాత వాడైతే పుట్టాడు అ- అఖిలేష్. సో ఇంకా ఇలా ప్రతి విషయంలో అండ్ ప్రతి మూమెంట్లో కూడా డాడీని గుర్తు చేసుకుంటూ అండ్ తన జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ ఉంటా. అండ్ మెయిన్గా నాకైతే మా డాడీ ఎంత ఇష్టం అంటే మాటల్లో చెప్పలేము. సో డాడీకి కూ- నాన్నకి కూతురికి ఉన్న ప్రేమ ఒక ఎమోషను. సో మీకందరికీ తెలిసే ఉంటుంది. సో సపరేట్గా నేను చెప్పేది ఏముంది. సో నాన్నకి కూతురికి ఉన్న మధ్య బాండింగు ఎంత బాగుంటుందో కదా. సో బట్ అదైతే నేను మిస్ అయ్యాను. అండ్ చిరస్వి పుట్టిన తర్వాత సో డాడీ అయితే చనిపోయారనమాట. సో సిక్స్ మంత్స్ కలా చిరస్వి పుట్టి అన్నప్రాసన అయిపోయిన తర్వాత అండ్ డాడీ చనిపోయిన తర్వాతనే నేను నాకు బాబు అయితే పుట్టాడు. సో ఈశ్వర్ అయితే ఇంకా వాళ్ళలోనే నేను డాడీని అయితే చూసుకుంటూ ఉంటాను. సో డాడీ చనిపోయిన తర్వాత పుట్టాడు కాబట్టి సో నా మా డాడీ నాకే పుట్టాడు అని చెప్పేసి ఇంక ఇలా డాడీని అయితే ఇట్లా ఈశ్వర్లో అయితే చూసుకుంటాను. సర్లేండి, ఇంక ఇలా చెప్పుకుంటూ పోతే నాన్న ప్రేమ గురించి మనం మాటల్లో చెప్పలేము. అండ్ నేను చెప్పి మిమ్మల్ని బాధ పెడతాం ఎందుకు. సో ఇంక ఈ విషయాన్ని ఇక్కడితో స్టాప్ చేసి సో ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఇక్కడ వచ్చేసి ఇంకా మేము డిన్నర్ అయితే స్టార్ట్ చేసాము. సో అప్పటికే time eight thirty or nine అవుతుంది, నైన్ అవుతుంది మ్యాక్సిమం. ఇంక ఇక్కడ మా వారు ఆఫీస్ నుంచి కూడా వచ్చేసారు. ఇంకా మా వారు రాగానే ఇంకా డిన్నర్ అయితే స్టార్ట్ చేసాము. అండ్ అందులో తను ప్రెగ్నెంట్తో ఉంది కాబట్టి కొంచెం ఎర్లీగా తింటే మంచిది అని చెప్పేసి ఇంకా వెంటనే తినేస్తున్నాము. సో ఇక్కడ ఈరోజు డిన్నర్లోకి అండ్ చికెన్ బిర్యానీ అనమాట. సో ఒక చికెన్ దమ్ బిర్యానీ. సో అన్నయ్య అయితే ఇంకా తన వెడ్డింగ్ యానివర్సరీ కాబట్టి కొంచెం స్పెషల్గా ఇట్లా చికెన్ బిర్యానీ అయితే తెచ్చాడు. సో ఇక్కడ మేము అందరం కలిసి తిన్నాము అంటే అస్సలు కుదరదనమాట. ఎందుకంటే ముగ్గురు పిల్లలు కదా. అండ్ చిరస్వి, ఈశ్వర్ ఉన్నాడు, అన్నయ్య వాళ్ళ అబ్బాయి అఖిలేష్ ఉన్నాడు. చిరస్వి కొంచెం అర్థం చేసుకుంటుంది కానీ ఈశ్వరు అండ్ అఖిలేష్ ఇద్దరికి తెలియదు కాబట్టి కొంచెం వాళ్ళని పట్టుకోవాలి. సో వాళ్ళిద్దరికైతే ఇంకా పిల్లలకి అమ్మ పెడుతుంటే సో ఇంకా మేమందరం కూడా తింటున్నాము. సో ఎప్పుడైనా ఇంట్లో పిల్లలు ఉన్నప్పుడు మా అంతే కదా, ప్రతి వాళ్ళ ఇంట్లో నేను చెప్పేది కొత్తగా ఏముందిలేండి. సో మీకు కూడా తెలుసు కదా, పిల్లలు ఉంటే ఖచ్చితంగా వాళ్ళు నిద్రపోయే టైంలో అన్న చేసుకోవాలి, లేదు అంటే ఒకళ్ళు మనకి సపోర్ట్గానే ఉండాలి. సో ఇంక ఇలా మా డిన్నర్ని అయితే కంప్లీట్ చేసాము. సో వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. సో మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ముందుగా మెయిన్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకా ఇదిగోండి, ఇంక అన్నయ్య వాళ్ళు అయితే వెళ్ళిపోతున్నారనమాట. ఉండమంటే అస్సలు ఉండనే ఉండను అంటున్నారు. అందులోనే తను ప్రెగ్నెంట్ కాబట్టి సో ఎలా పడితే అలా నిద్ర చేయకూడదు, మన సాంప్రదాయంలో ఉందే కదా. సో ఇది ఇంకా ఫైనల్గా ఆడపిల్ల మన ఇంటి నుంచి వెళ్తుంది అంటే ఖచ్చితంగా బొట్టు పెట్టి పంపించాలి కాబట్టి ఇంక ఇక్కడ నేను బొట్టు అయితే పెడుతున్నాను.
సో ఇదిగోండి ఇంకా ఫైనల్గా అన్నయ్య వాళ్ళు అయితే వెళ్ళిపోయారు. వెళ్ళిపోగానే ఇదిగోండి ఇక్కడ చిరస్వి చూశారు కదా, సేమ్ నాలాగే చున్నీ వేసుకొని అండ్ ఫోన్ పట్టుకొని సో సో అంటే నేను వీడియో ఎలా అయితే షూట్ చేస్తానో సేమ్ తను అలాగే వీడియో షూట్ చేస్తూ అండ్ మాట్లాడుతూ అందరూ ఎలా ఉన్నారండి, బాగున్నారా అని చెప్తూ అండ్ వాళ్ళ నాయనమ్మని మెయిన్గా ఫోకస్ చేస్తూ తీస్తుంది అనమాట. ఎవరిని తీయట్లేదు, వాళ్ళ నాయనమ్మని మాత్రమే తీస్తుంది. అందుకని చెప్పేసి ఇక్కడ మా అత్తయ్య అలా నవ్వుతూ ఉన్నారు. సో ఇదనమాట ఈరోజు వ్లాగ్ అయితే. సో ఇలా అయితే జరిగిపోయింది. సో I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దే. సో మరి మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామా. అంటే keep watching videos. Take care and bye.